Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు అయితే మా ఊరిలో గులాబీలు ప్రిపేర్ చేస్తున్నాము. వీటినైతే పిల్లలు ఎంత బాగా ఇంట్రెస్ట్గా తింటారో. వీటిని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే క్వాలిటీస్కి సుమారు ముప్పై అవుతాయి. మీకు అంతకన్నా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మెజర్మెంట్ బౌల్స్ పెద్దగా తీసుకోండి. మనం ఏ బౌల్ అయితే యూజ్ చేస్తున్నామో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే బౌ యూజ్ చేయాలన్నమాట. అందుకని మనం ముందుగానే గ్లాస్ are bowl ఏదైనా సరే చూస్ చేసుకోవాలి. ఆ మెజర్మెంట్స్ ప్రకారంగా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ వేసుకోవాలి. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి. మనం ఇప్పుడు ఏ కప్ అయితే తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి కూడా తీసుకోవాలి. కొంతమంది ఈ వంటకంలో కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటారండి. మీకు కావాలనుకుంటే ఇప్పుడు ఏదైతే మెజర్మెంట్ తీసుకున్నామో సేమ్ అదే బౌల్తో ఒక కప్పు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. పంచదార ముప్పావు కప్పు ఉండేలాగా పంచదార తీసుకోవాలి. ఒకవేళ మీరు ఒక కప్పు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటే పంచదార ఒకటింపావు కప్పు షుగర్ తీసుకోండి. అప్పుడు స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మేము ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు పంచదార వేసాము. అందులో కొంచెం యాలకుల పొడి వేసాము. టేస్ట్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇట్లా కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవటం వల్ల టేస్ట్ బాగా వస్తాయి. వన్ బై వన్ అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. మూడు గిన్నెలు వాటర్ పడతాయి. మనం మెజర్మెంట్కి ఏ బౌల్ అయితే తీసుకున్నామో సేమ్ అదే బౌల్లో సుమారుగా మూడు గిన్నెలతో వాటర్ పడతాయి. ఒకేసారి వాటర్ మొత్తం పోయకుండా కొంచెం కొంచెంగా పోసి కలుపుకోవటం వల్ల ఉండలేమి లేకుండా స్మూత్గా పిండి కలుస్తుంది. మా ఊర్లో అయితే అందరూ కలిసి రోజుకొకరం రకరకాలుగా పిండి వంటలు వండుకుంటూ ఉంటామండి. ఈ సంక్రాంతి పండగకైతే మీరు ఏమేమి పిండి వంటలు తయారు చేసుకున్నారో నాతో షేర్ చేయండి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. పిండి ఇలా జారుడుగా ఉంటేనే మనం గులాబీలు ప్రిపేర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తాయి. మూత పెట్టేసి బౌల్ పక్కన పెట్టేసుకుందాము. పిండి ఒక గంట సేపు నానాలి. నానితే చాలా బాగా వస్తాయి. ఇనుప బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేయాలి. ఆయిల్ సుమారుగా ఒక లీటర్ ఆయిల్ పడుతుంది. ఫస్ట్ గులాబీల అచ్చు నూనెలో బాగా కాలాలి. కాలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో ముంచి పది సెకండ్లు ఉంచాలి. పిండి కొంచెం ఈ అచ్చుకి పట్టిన తర్వాత మెల్లిగా తీసుకెళ్ళి కాగుతున్న నూనెలో ముంచాలి. ముప్పావు అచ్చు మునిగేలాగా గెరిటె పెట్టాలి.
ఇలా నూనెలో ముంచి పది సెకండ్లు ఉంచిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా అట్ల కాడతో మెల్లిగా గుచ్చితే కిందకి వచ్చేస్తుంది. ఇంకా సేమ్ మిగతా పిండితో కూడా అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవటమే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ ప్రాసెస్తో మనం ఈ గులాబీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ కాస్ట్ కూడా పడదు, ఎక్కువగా టైం కూడా స్పెండ్ చేయాల్సిన పని ఉండదు. చాలా సింపుల్గా టేస్టీగా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఊరు పేరుని ఒకసారి టైప్ చేయండి. మన వీడియోస్ ఎంతవరకు చేరుతున్నాయో తెలుసుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. And also subscribe to our channel. For more videos go to our channel. Thank you friends. Thank you for watching this video. See you next video. Until then, bye bye.